తెలంగాణ రైతులందరికీ నమస్కారం. ఇరవై ఒక్క లక్షల ఖాతాలో ఈరోజు ఖచ్చితంగానైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఆ గ్రామాలలో పడిన వారికి కూడా మనమైతే ప్రూఫ్స్ అయితే సేకరించి ఈ యొక్క వీడియోలో చాలా స్పష్టంగా కూడా తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. మనకు ఎకరాకు డబ్బులు ఆ ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున అయితే ప్రభుత్వం అయితే కల్పిస్తుందన్నమాట. చాలామందికి అయితే డబ్బులు పడ్డాయి అని అయితే చెప్పడం జరిగిందన్నమాట. నిన్న ఎవరికైతే మీకు ఎవరికైతే పడలేదో రైతులకు ఈరోజు ఖచ్చితంగానైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఇక్కడ న్యూస్ అయితే చూసుకోవచ్చు. మనకి ఇప్పుడే వచ్చిన వార్త ఇది. అకౌంట్లోకి రైతు భరోసా డబ్బులు, రైతు భరోసా నిధులు జమ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు తిరిగి ప్రారంభించింది సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో. నిన్ననైతే తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే నిన్ననైతే సీఎం గారితోనైతే మాట్లాడడం అయితే జరిగిందన్నమాట. మొత్తం పదిహేడు లక్షల రైతుల ఖాతాలో ఇవాళ నిధులు అయితే జమ అవుతున్నాయి అని అయితే చెప్పడం జరిగింది. ఎకరం ఉన్న దాదాపు ఎకరం రెండు ఎకరాలు ఉన్న రైతులందరికీ కూడా పడ్డాయి అనేది తెలిపారన్నమాట. మీకు డబ్బులు అనేవి పడ్డాయా పడలేదా ఆయా గ్రామాల్లో వారికి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. కానీ మీ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు, చాలా మందికి అయితే డబ్బులు పడ్డట్టయితే తెలుస్తుంది అన్నమాట. దీనికి సంబంధించి పేమెంట్ ప్రూఫ్ అన్న ఇక్కడ తారీఖు చూసుకోవచ్చు, రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నిన్ననైతే మనకి ఈ న్యూస్ అంటే ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. పేమెంట్ ప్రూఫ్ వచ్చేసి రైతు సోదరుడికి అయితే డబ్బులు పడ్డట్టు మనకైతే ఏదైతే ఉందో రైతు దగ్గర నుంచి అయితే సేకరించి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీకు అయితే తప్పకుండా అయితే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. తప్పకుండా అయితే మన ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మనకు సంబంధించి మీకు డబ్బులు అనేవి ఎప్పుడు ఎలా పడుతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు పడుతున్నాయి అనేది పూర్తిగా తెలుసుకోవాలంటే తప్పకుండా వచ్చేసి అయితే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మిస్ అవ్వద్దంటే ఛానల్ అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకోండి, మనకు వెయ్యి కోట్లు అయితే వెయ్యి ఇక్కడ చూసుకోవచ్చు. మనకు ప్రభుత్వం నుంచి అయితే అఫీషియల్ కూడా కన్ఫర్మేషన్ చేసినట్టు తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి జనవరి ఇరవై ఆరున ప్రారంభించిన రైతు భరోసా నిధులు ఇప్పటి వరకు కోట్లు అయితే ఇన్ని కోట్ల వరకు అయితే వెయ్యి కోట్లు అయితే విడుదల చేసిరన్నమాట. నిన్న ఈరోజు మనకు చూసుకున్నట్టయితే దాదాపు ఇరవై రెండు లక్షల మందికి నిధులు జమ అవుతాయి అనేది స్పష్టం చేసింది. ఎకరాకు రైతు బంధు ఐదు వేలే వచ్చాయని రైతు భరోసా కింద ఆరు వేలు అందుకున్నట్లు కాంగ్రెస్ అయితే పేర్కొందన్నమాట. అఫీషియల్గా కూడా కన్ఫర్మేషన్ అయితే చేసినట్లు తెలుస్తుంది. మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. రైతులకు మీకు ఇంకా డబ్బులు అనేవి మీకు పడ్డాయా పడలేదా తప్పకుండానైతే కామెంట్ ఏమైనా చేస్తారు అంటే మీది ఏ జిల్లా, అలాగే మీరు ఏం సాగు చేస్తున్నారో తప్పకుండా చేసి అయితే పొలం సాగు చేస్తున్నట్లయితే పొలం సాగు చేస్తున్నారు. మరి అట్లనే ప్రభుత్వం చెప్పినట్టు మేము అన్నిటికి కూడా అర్హులం, మాకు ఇప్పటికి కూడా రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు అనేవి ఇంకా మాకు పడలేదు అని కూడా తెలియజేయండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతు సోదరు కూడా వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే షేర్ చేసినట్లయితే వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. దానికి సంబంధించి మరి ఇక్కడ చూసుకోవచ్చు, మేము కూడా రైతు సోదరులమే, రెండు ఎకరాల పొలం అయితే ఉండడం అయితే జరిగింది. దానికి సంబంధించి అయితే మేమే సాగు చేస్తూ ఉంటాము. ఇక్కడ చూసుకోవచ్చు, మేము కూడా రైతు సోదరులమే అన్నమాట. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుర్రి. అందరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే మీ యొక్క సంబంధించి రైతు భరోసాకు సంబంధించి ఎక్కడ ఎలా డబ్బులు పడుతున్నాయి, ఎన్ని ఎకరాల పడుతు పడుతున్నాయి అనే వివరాలు కూడా తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఈ information thank you guys, thanks for watching.